బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఇదే మంచి అవకాశం. ఎందుకంటే దేశీయ మార్కెట్లో పసిడి రేట్లు వరుసగా రెండో రోజు భారీగా పడిపోయాయి. అమెరికా షట్డౌన్కు ట్రంప్ సర్కార్ ముగింపు పలకడంతో కీలక ఉద్యోగ గణాంకాల రిపోర్ట్, యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గింపు అంచనాలు భారీగా ధరలు తగ్గేందుకు కారణమైనట్లు తెలుస్తోంది. డిసెంబర్లో మరోసారి ట్వంటీ ఫైవ్ బేసిన్ పాయింట్ల మేర వడ్డీ తగ్గిస్తారన్న అంచనాలు కూడా ఉన్నాయి. ఈ ఒక్క కారణంతో బంగారం ధరల్లో ఒక్కసారిగా మార్పు కనిపించింది. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్లు పడిపోవడంతో ఆ ప్రభావం దేశీయంగా స్పష్టంగా కనిపించింది. బంగారం ధరలు రెండు రోజుల్లోనే భారీగా పడిపోయాయి. తులం రేటు ఏకంగా మూడు వేల ఐదు వందల పైన తగ్గింది. ఈ క్రమంలోనే నవంబర్ పదహారున గోల్డ్ రేట్లు చూసుకున్నట్లయితే అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధరలు భారీగా పడిపోయాయి. ఈరోజు స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్ ఏకంగా నూట తొమ్మిది డాలర్ల మేర పడిపోవడం గమనార్హం. దీంతో ఔన్స్ స్వచ్ఛమైన బంగారం ధర నాలుగు వేల ఎనభై డాలర్ల స్థాయికి దిగి వచ్చింది. ఇక స్పాట్ సిల్వర్ రేటు ఔన్సుకు నాలుగు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం మేర పడిపోయింది. దీంతో సిల్వర్ ధర ఔన్సుకు యాభై పాయింట్ ఆరు రెండు డాలర్ల మేర తగ్గింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పసిడి ధరలు వరుసగా రెండో రోజు కూడా తగ్గుముఖం పట్టాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములపై ఇంతకుముందు పదిహేను వందల ఎనభై రూపాయలు తగ్గగా ఇవాళ పంతొమ్మిది వందల అరవై రూపాయల మేర పడిపోయింది. దీంతో ఈరోజు తులం స్వచ్ఛమైన గోల్డ్ రేటు లక్ష ఇరవై ఐదు వేల ఎనభై వద్దకు పడిపోయింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు ఈరోజు పద్దెనిమిది వందల మేర పడిపోయింది. దీంతో పది గ్రాముల ఆభరణాల గోల్డ్ రేటు లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభైకి దిగి వచ్చింది. బంగారంతో పాటు వెండి రేటు సైతం భారీగా పడిపోయింది. క్రితం రోజులతో పోలిస్తే ఈ రోజు కిలో వెండి నాలుగు వేల ఒక్క వంద మేర పడిపోవడం గమనార్హం. దీంతో హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర లక్ష డెబ్బై ఐదు వేల మార్కు వద్ద ఉంది. అయితే బెంగళూరు, ఢిల్లీ, ముంబై వంటి ఇతర నగరాల్లో కిలో వెండి రేటు లక్ష అరవై తొమ్మిది వేలకే లభించడం గమనార్హం.